Hi friends, welcome to videos. నేను చాలా రోజులు లైవ్ వీడియో పెట్టి ఇప్పుడు పెడుతున్నా. ఇప్పుడు మీకు చూపిస్తున్నది రాయచోటి రామాపురం దగ్గర రెండున్నర సరం హౌస్ ఇది. ఇది వచ్చి ఫ్రంట్లో ఉండేది మెయిన్ డోర్ అది చూడండి. స్టెప్స్, బాత్రూము, ఇది సిట్అవుట్, పిఓపి. ఇది హాలు, పెయింట్ బాగుంది కలరు. హాలు హాల్లో పిఓపి అది. ఓకే, ఇది hall T V showcase type. One room, one రూమ్లో ఈశాన్య మూల దేవుని రూమ్ వచ్చింది. ఈశాన్య మూలలో దేవుని రూమ్, పూజ గది. వంట రూమ్లో sink, cupboards sky blue and white combination బాగుంది. ఇది హాల్లో కామన్ బాత్రూము, అంటే ఎవరైనా గెస్ట్ పాడు వచ్చినా కూడా హాల్లో. ఇది వచ్చి బెడ్రూమ్. బెడ్రూమ్ మొత్తం పిఓపి చూడండి, డోర్స్ కానీ పెయింట్ కానీ ఏం లుక్ ఉండదు. కొత్త ఇల్లు ఇప్పుడే కట్టారు, మనకి హౌస్ సేలింగ్లో పెట్టారు. ఇది బెడ్రూమ్, అటాచ్ బాత్రూమ్. బెడ్రూమ్లో టైల్స్ అన్నీ బాగున్నాయి, కొత్తగా ఉంది ఇల్లు.